Hi friends, welcome to Raju Farms. ఈరోజు మీ ముందు మరో సేల్ వీడియోతో పైన వీడియోలో కనిపిస్తున్న పట వచ్చి సేల్ చేయడం జరిగిందండి. ఏజ్ వచ్చి సెవెన్ మంత్స్. సార్ వచ్చి కృష్ణా జిల్లా పెడన నుంచి అండి. సార్ వచ్చి మన కొత్త కస్టమరు, యూట్యూబ్లో చూసి అయితే రావడం జరిగింది. సార్ వచ్చి పటా క్వాలిటీ కావాలన్నారు. సో పెట్టలు అయితే తీసుకుందాం అనుకున్నారండి ముందు ఆర్డర్ సారు సార్ దగ్గర ఏదో బ్రీడర్ ఉంటేనే. సో తర్వాత ఏమైందంటే మళ్ళీ బ్రీడర్ చనిపోయిందంటే మళ్ళీ బ్రీడింగ్ క్వాలిటీ పటా తీసుకోవడం జరిగింది. సో అలాగే పెట్టలు కూడా తీసుకోవడం జరిగింది. సార్ మన క్వాలిటీ మీద నమ్మకం ఉంచి తీసుకున్నందుకు మన అయితే ఒక బ్రీడర్ ఇచ్చి పెట్టలను అయితే ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే సారు కూడా చిన్న జాబ్ ఏదో చేసుకుంటారంట ఇంటికాడ మేపుకోవడానికి. సో సార్ని మనం చిన్నగా ఫ్రీగా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. బ్రీడింగ్ క్వాలిటీ పటా ఇచ్చి పెట్టలను అయితే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరిగిందండి. మీకు లాస్ట్లో మీకు ఫీడ్బ్యాక్ ఉంటుంది, ఆయన ఓపెన్ చేయడం, ఆయన తాడు వేయడం గట్రానే. మనల్ని ఆదరించిన ప్రతి ఒక్కరిని కూడా మనం ఆదరిస్తామండి. ప్రతి ఒక్కరికి కూడా మనం సాయం చేయడంలో అయితే ముందుంటాం. మన Raju Farms అనేది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. సార్ కూడా చాలా హ్యాపీగా ఉండి మనకి మెసేజ్ అయితే పెట్టడం జరిగిందండి. సార్ చుట్టుపక్కల అయితే ఇలా ఉంటాయండి అలా ఉంటాయని చెప్పుకొచ్చారు. నా క్వాలిటీ ఒకసారి చూడండి అని చెప్పాను. సో మన క్వాలిటీ చూసిన తర్వాత సార్ అయితే నాకు కాల్ చేసి చాలా హ్యాపీగా మాట్లాడారండి. అలాగే మన ట్రాన్స్పోర్ట్ వచ్చి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఇండియా మొత్తం రైల్వే స్టేషన్స్ ఉన్న ఏరియా మొత్తం అయితే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చాలామంది అడుగుతున్నారు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అని. ట్రాన్స్పోర్ట్ ఇండియా మొత్తం మేజర్ సిటీస్, రైల్వే స్టేషన్స్ ఉన్న సిటీస్ అన్నిటికి కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే పటాలు కానీ ఏమీ లేవండి. ఓన్లీ పెట్టలు అయితే ఉన్నాయి, కన్ని పెట్టలు. అలాగే పిల్లలు కానీ కావాల్సిన వారు ఎవరన్నా కూడా అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలండి. మీకు ఎగ్స్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి. రెడీగా అయితే ఉండవు. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం ద్వారా అందరికీ కూడా మన వీడియోస్ వెళ్ళడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు సహకరించాలి. Please share and subscribe friends.